ఓం. మనసులో ఒక ప్రశ్న. ఎప్పుడైనా అనిపించిందా, సంతోషం కోసం ఎంత వెతికినా అలసిపోతున్నామని? మనం పట్టుకున్న ప్రశాంతత నీటిమీద రాతలా జారిపోతూ మళ్ళీ మనల్ని వెతుకులాటలో పడేస్తోందని? Neo Ancient Wisdom Telugu కు ప్రేమతో స్వాగతం. పతంజలి యోగ సూత్రాల్లోని నూట తొంభై ఐదు మహత్వరమైన సూత్రాల గుండా మనమంతా కలిసి ఒక పవిత్రమైన ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో ఇది మన పదహారవ అడుగు. గత సమావేశంలో మనం వైరాగ్యం గురించి మాట్లాడుకున్నాం కదా, అంటే మనసుని ప్రాపంచిక కోరికల నుంచి నెమ్మదిగా వెనక్కి తిప్పుకోవడం. మరి ఇప్పుడు ఆ వైరాగ్యానికే శిఖరం లాంటి ఒక ఉన్నత స్థితిని తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం కనుగొనబోయేది ఏ ప్రయత్నమూ అవసరం లేని ఒక నిశ్చలమైన శాంతి. ఇది వదిలేసుకోవడం వల్ల వచ్చేది కాదు, మనల్ని మనం తెలుసుకోవడం వల్ల సహజంగా వికసించే ఒక పరమ స్వాతంత్ర్యం. ఇప్పుడు మనసుని ఏకాగ్రం చేసి ఈ సూత్రాన్ని శ్రద్ధగా విందాం. నేను నెమ్మదిగా మూడుసార్లు ఉచ్చరిస్తాను. ఆ శబ్ద స్పందనలు మనలోకి ప్రవహించనీయండి. తత్పరం పురుషఖ్యాతేః గుణవైతృష్ణ్యం, తత్పరం పురుషఖ్యాతేః గుణవైతృష్ణ్యం, తత్పరం పురుషఖ్యాతేః గుణవైతృష్ణ్యం. సూత్రంలో మొదటి పదం తత్పరం, అంటే అదే సర్వోన్నతమైనది, అత్యున్నతమైనది, దానికి మించినది మరొకటి లేదు అన్నమాట. ఇక రెండవది పురుషఖ్యాతేహే, అంటే పురుషుని యొక్క జ్ఞానం వల్ల. ఇక్కడ పురుషుడు అంటే కేవలం దేహం కాదు, మనలో అన్నిటినీ గమనిస్తూ ఉండే శుద్ధ చైతన్యం, మన నిజమైన ఆత్మస్వరూపం. ఆ స్వరూపం యొక్క ఎరుక కలగడం వల్ల. చివరిగా గుణవైతృష్ణ్యం. గుణాలు అంటే ప్రకృతిలో ఉండే సత్వ, రజో, తమో గుణాలు. మన అనుభవాలన్నీ ఈ గుణాల కలయికే. వైతృష్ణ్యమంటే ఆ గుణాల పట్ల దాహం పూర్తిగా తీరిపోవటం, వాటి ఆకర్షణ నుంచి పూర్తిగా బయటపడటం. అంటే ఈ సూత్రం మనకు చెప్పేదేమిటంటే, ఎప్పుడైతే మన నిజస్వరూపమైన ఆత్మజ్ఞానం కలుగుతోందో అప్పుడు ప్రకృతి గుణాల పట్ల ఉండే ఆసక్తి, ఆ దాహం వాటంతటవే శూన్యమైపోతాయి. అదే అత్యున్నతమైన వైరాగ్యం. మనం గతంలో తెలుసుకున్న వైరాగ్యానికి ఈ పరవైరాగ్యానికి ఉన్న తేడా చాలా సూక్ష్మమైనది. మొదటిది మనం ప్రయత్నపూర్వకంగా వస్తువులను, కోరికలను వదిలించుకోవడం. రెండవది అలా కాదు. సూర్యోదయమయ్యాక నక్షత్రాలు ఎలా వాటంతటవే మాయమైపోతాయో అలా ఆత్మజ్ఞానమనే సూర్యుడు ఉదయించగానే కోరికలనే నక్షత్రాలు సహజంగా అదృశ్యమైపోతాయి. ఇది వదిలించుకోవడం కాదు, జ్ఞానంలో స్థిరపడటం.
అసలు ఈ పురుషుడు అంటే ఎవరు? మార్పు చెందని సాక్షి. మనలో అనుభవాలన్నీ వస్తుంటాయి, పోతుంటాయి. కాని వాటిని చూసే ఆ చైతన్యం మాత్రం ఎప్పుడూ అలాగే ఉంటుంది. అది శుద్ధమైనది, ఏ కర్మకు ఏ మార్పుకు లోను కానిది. చూడండి, ఆకాశంలో ఎన్నో మేఘాలొస్తాయి, వెళ్తాయి. కాని ఆకాశం మాత్రం ఎప్పుడూ నిర్మలంగా, అంటబడకుండా ఉంటుంది కదా. మన నిజ స్వరూపమైన పురుషుడు కూడా అంతే. ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే చివరి వరకు నాతోనే ఉండండి. ఒక దివ్యమైన ఆశీర్వాదం మీకోసం వేచియుంది. ఈ అత్యున్నత వైరాగ్యం వల్ల కలిగే శాంతి ఎలా ఉంటుందో తెలుసా? నేను అనుభవాల అలని కాదు, నేనే ఆ అనంతమైన సముద్రాన్ని అని తెలుసుకున్నప్పుడు కలుగుతుంది. ఈ భావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం.
అనంతమైన మహాసముద్రం నుంచి ఒక కెరటం గర్వంగా పైకి లేచింది.
తన రూపాన్ని, తన శక్తిని చూసుకుని మురిసిపోయింది. కాని తీరం దగ్గరవుతున్న కొద్దీ దానికొక భయం పట్టుకుంది. అయ్యో, నా ఈ రూపం నశించిపోతుందే అని. మన జీవితం కూడా ఇంతే కదా. ఈ దేహంతో, ఈ అనుభవాలతో మమేకమై వాటి ముగింపుకు భయపడతాం.
ఆ భయంలోనే ఒక క్షణం ఆ కెరటం తన కిందున్న అనంతమైన లోతైన సముద్రాన్ని చూసింది. అప్పుడు దానికొక గొప్ప సత్యమర్థమైంది. నా నిజస్వరూపం ఈ చిన్న అల కాదు. నేను ఈ అనంతమైన చావులేని మహాసముద్రాన్ని. నా పుట్టుక, నా ఉనికి అన్నీ ఈ సముద్రమే కదా అని గ్రహించింది. ఆ జ్ఞానోదయం కలిగిన తర్వాత కూడా ఆ కెరటం ఆడటం ఆపలేదు. కాని ఇప్పుడు దానిలో భయం లేదు, కేవలం లీల మాత్రమే ఉంది. ఎందుకంటే దానికి తెలుసు, తాను నశించనని, తన మూలంలోనే కలిసిపోతానని. ఇదే గుణవైతృష్ణ్యం. జీవితంలో ఉంటూనే దాని ఆటలకు అతీతంగా ఉండటం. నాతోనే ఉండండి. అత్యంత లోతైన శాంతి మీ హృదయంలో స్థిరపడుతుంది. మరి ఈ అద్భుతమైన స్థితిని మన రోజువారీ జీవితంలో ఎలా సాధన చెయ్యాలి? చాలా సులభం. మనసులో ఒక బలమైన భావం, అది కోపమైనా, దుఃఖమైనా, ఆనందమైనా ఏదైనా సరే, వచ్చినప్పుడు ఒక్క క్షణం ఆగండి. ఒక నెమ్మదైన శ్వాస తీసుకోండి. ఇక్కడ అంతా సురక్షితమే. ఇప్పుడు మీలో మీరే నెమ్మదిగా ప్రశ్నించుకోండి, ఈ భావాన్ని గమనిస్తున్నది ఎవరు? ఆ గమనిస్తున్న నిశ్శబ్ద సాక్షిలో ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోండి. అంతే. మరి ఇలా ప్రకృతి గుణాల ఆకర్షణ నుంచి పూర్తిగా విముక్తి పొందాక ఆ నిశ్చలమైన మనసులో ఎలాంటి దివ్యమైన చైతన్య స్థితులు వికసిస్తాయి? యోగి ప్రయాణం ఇక ఎటువైపు సాగుతుంది? ఈ అద్భుతమైన విషయాన్ని మన తర్వాతి సమావేశంలో మరింత లోతుగా తెలుసుకుందాం. ఈ పవిత్ర జ్ఞానయజ్ఞంలో మీరు కూడా పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఈ సాధనా కుటుంబంలో చేరండి. గడిచిన సూత్రాల విశ్లేషణలు కూడా మీకోసం అందుబాటులో ఉన్నాయి.
ఈరోజు గడిచేలోపు మీలో మీరు ఒక చిన్న విషయాన్ని గమనించండి. నా జీవితంలో, నా ఉనికిలో అన్ని మారుతున్నా నిజంగా ఎప్పటికీ మార్పు చెందనిది ఏముంది? ఒక్కసారి ఆలోచించండి.
మీ అంతరంగ శాంతి కోసం ఈ పవిత్ర స్థలాన్ని neo ancient wisdom telugu ప్రేమతో సృష్టించింది. మీ నిజ స్వరూపమైన ఆత్మ యొక్క శాశ్వతమైన ప్రశాంతమైన వెలుగు మీ మార్గాన్ని సదా ప్రకాశింపజేయుగాక. మీ ఉనికిలోనే ఉన్న ఆ లోతైన భద్రతను, ఆ స్వేచ్ఛను మీరు ఎల్లప్పుడూ అనుభూతి చెందుతురుగాక. శుభం భూయాత్. ఓం శాంతిః శాంతిః శాంతిః.